హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు నేను దేవరపల్లి వచ్చానండి. అదేనండి క్రిస్మస్ హాలిడే కదా, మా వాడికి మా బుడ్డోని తీసుకుని మా మిస్సెస్ కి బంగారం కొన్నాను. హాయ్, ఇదిగో దాసరి జ్యువెలర్స్. ఏమంటే క్రిస్మస్ కి, జనవరి ఫస్ట్ కి, అలాగే సంక్రాంతి వీటికని వాడు కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొచ్చాడండి. మీకు చూపిస్తాను రండి, చాలా బాగున్నాయి. వెండి, బంగారం, నగలు, గాజులు, ఇయరింగ్స్, ఉంగరాలు చాలా బాగున్నాయి. రండి ఒకసారి వచ్చేయండి, రండి చూద్దాం. శేషు గారు, మీ వద్ద ఏ క్వాలిటీ బంగారం ఉంటుందండి సహజంగా?
ఏమండి, మా షాప్ లో అయితే మెయిన్ గా నైన్ వన్ సిక్స్ hallmark బంగారం మాత్రమే ఉంటుంది.
hallmark అంటే ఏంటండి?
అంటే మనం తీసుకున్న ఆభరణాలు ఉంటాయి కదండి, అందులో ninety one point six percentage gold ఉండి ఉండాలి.
ఓకే,
దాన్ని nine one six hallmark.
very good, very good sir. అయితే నైన్ వన్ సిక్స్ బంగారం ఎలా ఉంటది అది మాకు చూపించండి.
Nine నైన్ వన్ సిక్స్ బంగారం అనేటప్పుడు మనం తీసుకున్న ఆభరణ ఆభరణాలు ఉన్నాయి కదా, ఇది ఏదో ఒక ప్లేస్ లో మనకి గవర్నమెంట్ అంటే ఆథరైజేషన్ కంపెనీ ద్వారా మనకి స్టాంప్ వేస్తారు.
స్టాంపు రికగ్నైజ్ చేస్తారు.
అది ఎలా ఉంటదంటే మీకు ఒక చిన్న, అంటే ఇది బాగా చిన్నగా ఉండటం వల్ల కనపడట్లేదు, నేను ఒక ఫోటో తీసి దాని జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
అదేలేండి.
బ్యాంగిల్స్ మీద బాగుంది.
ఇది ఒక ఫోటో తీసాను, దీన్ని జూమ్ చేశాను, ఇది చూడండి, twenty two carat nine one six hallmark అని వచ్చింది.
చిన్న పాప కాబట్టి
ఇట్లా దీన్ని నైన్ వన్ సిక్స్ hallmark కింద నిర్ధారణ చేస్తాం.
ఓకే ఓకే. ఇది అంటే ఇది ఎవరైనా municipal department licence, chamber of commerce
municipality వాళ్ళు కాదు కానీ మనకి ఏదైతే gold బిఐఎస్ కంపెనీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి gold hallmark ఆథరైజేషన్ ఉన్నారో వాళ్ళే వేస్తారు ఇది.
వాళ్ళు వేస్తారు.
అవును, మనం అందరం వేయటానికి కుదరదు.
ఓకే, ఇప్పుడు సహజంగా నెంబర్ వన్, నెంబర్ టూ అని పట్టీలు ఉంటాయి కదా వెండి, అవి చూపించండి.
పట్టీలు పట్టీలు వచ్చేటప్పటికి మీరు పట్టీలు పట్టీలు తీసుకుంటారు కదా, పట్టీలు వచ్చేటప్పటికి మేము ఈ రెండు రకాల పట్టీలు కూడా ప్రతి షాప్ లోనూ మీకు ఎదురుకుండా చూపిస్తారు.
అంటే మీరు నెంబర్ వన్ అమ్ముతారా, నెంబర్ టూ అమ్ముతారా?
అయితే నేను ఏదైతే ఫస్ట్ నెంబర్ వన్ అమ్ముతాం, నెంబర్ టూ అనేది మా షాప్ లో ఉండదు, ఉండదు, అమ్మ అస్సలు అమ్మం.
ఎక్కువ ఉండదు, మీరు అమ్మరు అసలు. అయితే మరి ఎందుకు పెట్టారు నెంబర్ వన్, నెంబర్ టూ?
కస్టమర్కి చూపించడానికి, కస్టమర్కి ఓన్లీ శాంపుల్ చూపించడానికి ఒక రెండు మూడు పీసులు మాత్రమే మా షాప్ లో ఉంటాయి.
అంటే శాంపుల్ కోసం పెట్టారు. ఒకవేళ నెంబర్ వన్ నెంబర్ టూ ఏ కావాలంటాడు కస్టమర్,
ఇవ్వడానికి ఇష్టపడం, వాళ్ళకి ఇష్టమై అగ్రి అయి తీసుకుంటే వాళ్ళ ఇష్టం తప్ప ముందైతే దాంట్లో ఉన్న లోటుపాట్లు అన్నది మేము కస్టమర్కి వివరిస్తాం.
అంటే నెంబర్ టూలో ఉన్న తేడా ఏంటి, నెంబర్ వన్ లో ఉన్న తేడా ఏంటి?
నెంబర్ వన్ నెంబర్ టూ లో అనేటప్పటికి ఇప్పుడు ఏదైతే బంగారంలో nine one ninety one point six మేలు బంగారం ఆభరణాలు ఎలా ఉంటుందో దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా వెండి మాత్రం కంపల్సరీగా ఉండాలి.
ఎస్, Okay
Seventy five percent hundred percent కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెండి ఉండాలి.
ఓకే.
అది నెంబర్ వన్ గా మేము గుర్తిస్తాం.
అంటే నెంబర్ వన్ లో ఉంది కానీ నెంబర్ టూ లో లేదు.
నెంబర్ టూ లో ఉండదు. నెంబర్ టూ లో వచ్చేటప్పటికి ఫార్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ లేదా సిక్స్టీ పర్సెంట్ అట్లా ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క విధంగా మనకి చేస్తారు.
ఓకే, బాగుంది బాగుంది. అయితే ఇందులో పాడైపోవడం కంటే ఎలా గుర్తిస్తారు కస్టమర్కి, ఎలా తెలుస్తుంది?
కస్టమర్ కి ఇప్పుడు చూడటానికి రెండు ఒకేలాగానే ఉన్నా వాడే కొద్దీ కూడా వాడే కొద్దీ కూడా దీనికి కలర్ బ్లాక్ వచ్చేస్తుంది. మనం రీసేల్ చేసినప్పుడు దీనికి హాఫ్ రేట్ కడతారు, ఇది త్రీ త్రీ టైమ్స్ కడతారు, రేట్ ఎక్కువ వస్తుంది ఎక్స్చేంజ్ చేసుకుని రీసేల్ చేసేటప్పుడు అప్పుడు డబ్బులు ఎక్కువ కలుస్తాయి.
ఓకే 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 అంటే రీసేల్ చేసుకున్నప్పుడు ఒకవేళ వస్తువు మార్పిడైనా okay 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 very good.
అది దాని ఆ విధంగా ఫస్ట్ క్వాలిటీ మేము ప్రిఫర్ చేస్తాం.
ఓకే, బాగుంది. మీ వద్ద బంగారం రేట్ ఎలా ఉంటుంది?
ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా మనకి రేటు మారుతూ ఉంటుంది. ఆ మారిన రేట్ ని మనం ఇక్కడ చూపిస్తున్న ఈ డిస్ప్లే ఉంది కదా, ఈ డిస్ప్లేలో మనం మెన్షన్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ లోపలికి వచ్చారనుకోండి, వాళ్ళకి మా ఈ డిస్ప్లే చూస్తే అర్థమైపోద్ది ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ఏ రోజు ఈ రోజు రేట్ ఎంత ఉంది, ఈ రోజు ఉన్న date, twenty two carat nine one six బంగారం రేట్ ఎంత ఉంది, ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాములు అంటే కాసు బంగారం రేట్ ఎంత ఉంది, అదే ఎయిటీన్ క్యారెట్ బంగారం అంటే కేడియం బంగారం అంటారు పూర్వం, ఇప్పుడు ఎయిటీన్ క్యారెట్ gold కింద ఇప్పుడు చేస్తున్నాం. అది ఎయిటీన్ క్యారెట్ gold అన్నది ఎవరు సహజంగా తీసుకోరు, అది అవుట్ ఆఫ్ స్టేట్స్ లోనే ఎక్కువ కొనుగోలు జరుగుతుంది. అది eighteen carat gold rate plus silver rate వచ్చేటప్పటికి మనకి పది గ్రాములు అంటే తులం రేట్ ఇక్కడ మెన్షన్ చేస్తాం.
ఓకే, అంటే మీ దగ్గరికి ఎక్కువగా కస్టమర్లు రావడానికి గల కారణం ఏంటి అసలు?
కస్టమర్లు ఎక్కువగా రావడానికి కారణం ఏంటంటే మా దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్ ని కూడా అంటే ఏదైనా చైన్లు ఇరిగిపోయినా, ఇయరింగ్స్ ఇరిగిపోయినా, ఏదైనా రిపేరింగ్స్ వర్క్ వచ్చినా, జాయింట్ చేయాలన్నా, తర్వాత మెరుగు పెట్టాలన్నా, స్టోన్స్ ఫిట్స్ చేయాలన్నా, ఏమైనా ఏదైనా వర్క్ ఏదైనా చేయాలి అంటే రిపేరింగ్ వర్క్ ఏదైనా చేయాలని ఇన్స్టెంట్ గా కస్టమర్ ని ఇక్కడ కూర్చోపెట్టి విత్ ఇన్ మినిట్స్ లో వాళ్ళకి సర్వీస్ చేసి అందజేస్తాం.
అదేలేండి. ఓహో ఓకే ఓకే,
వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ రెండో రోజు వచ్చి ఆ ఇబ్బంది అయితే కలగకుండా ఇమీడియట్ గా మేము చేసిస్తాం.
అది మీరే చేస్తారా లేదా వర్కర్లు వేసి చేస్తారా?
లేదు, మేమే చేస్తాం, మేమే చేస్తాం, నేనే స్వయంగా చేస్తాం.
మీరే చేస్తారు, మీ స్వ మీ స్వహస్తాలతో చేస్తారు.
అవును, ఎక్కువ శాతం మా కస్టమర్లు ఆకర్షించుకోవడానికి కారణం మా దగ్గరకు వచ్చిన కస్టమర్లు ఏదో మార్చేసుకుందాం, ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త ఐటమ్ తీసుకుందాం అన్న ఉద్దేశంతో ఇక్కడికి వస్తారు.
ఓకే ఓకే.
తీరా మాకు మార్చేసుకుంటామండి, తూకం వేసి దానికి రేటు కట్టండి అని అన్నప్పుడు మేము ఆ వస్తువుని చెక్ చేస్తాం. అది ఫస్ట్ బంగారం క్వాలిటీ ఎలా ఉందన్నది, తర్వాత ఎంతవరకు అది డ్యామేజ్ అయింది, డ్యామేజ్ అయిందన్నది చూస్తాం.
ఓకే,
అంటే కస్టమర్ ఇచ్చారు కదా, ఎక్స్చేంజ్ చేస్తానన్నారు కదా అని కొత్త ఐటమ్ అయితే తొందరపడి మేము చూపించం.
ఎందుకని
ఎందుకని అంటే కస్టమర్ కి ఎక్కువ శాతం మా వల్ల అయ్యే బెనిఫిట్ వాళ్ళకి చేసి చూపిద్దామని మేము ట్రై చేస్తాం.
అంటే వినియోగదారుడు బెనిఫిట్ మీరు ఆలోచిస్తున్నారు.
ఎక్కువ శాతం మా లాభాల కంటే కూడా వినియోగదారుడి లాభం కోసమే మేము ఎక్కువ కృషి చేస్తాం.
Very good, very
customer వచ్చి ఒక ఐటమ్ చూపించినప్పుడు దీనికి ఒక వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తే మీకు సర్వీస్ అయిపోతుంది, మళ్ళీ టూ త్రీ ఇయర్స్ వరకు కూడా ఇది మీరు యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
good.
ఒక వెయ్యి రూపాయలు లేదా దానికి రిపేరింగ్ అయ్యే ఛార్జెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తో అయ్యేది కంపల్సరిగా మేము ఆ సర్వీస్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాం. అంతేగాని ఆ వెయ్యి రూపాయలతో పోయేది కస్టమర్ కి తెలియక మార్చేసుకుందాం ఇది పనికిరాదు అంటే లింక్ ఊడిపోయిందని కానీ చిన్న వెల్డింగ్ ఊడిపోయిందని కానీ తొందర వాళ్ళకి అర్థం కాక మార్చేసుకుందాం అనే ఉద్దేశంతో వస్తారు.
ఓకే.
అదే వస్తువు వాళ్ళు మార్చుకుంటే దీనికి అయ్యే తరుగు మజూరీలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు కూడా వాళ్ళ మీద భారం పడదు.
చాలా బాగా చెప్పారు, ధన్యవాదాలు.
Thank you.
ఇదండి, చూశారు కదా మీరు, క్వాలిటీ విషయంలో ఎటువంటి కాంప్రమైజేషన్ లేకుండా చాలా చక్కటి క్వాలిటీ, వినియోగదారుల లాభం కోరి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి మీరు దాసరి జ్యువెలర్స్ కి ఎటువంటి ఆర్డర్లు ఇవ్వాలనుకున్నా కూడా నిర్భయంగా, ధైర్యంగా, నమ్మకంగా ఇవ్వచ్చు.
ఈరోజే స్టార్ట్ చేసింది. ఎవరు?
మీ ఇద్దరు నాకు కన్ఫ్యూజ్,
వీళ్ళే.
కనుక ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసుకుని మీ కామెంట్ రాయండి ఫ్రెండ్స్.
మీ ఇద్దరు కన్ఫ్యూజ్ నాకు కాదు.
ఉంటాను, బాయ్ బాయ్.
దేవతలాగా.